బోధి ప్రేక్షకులకు నమస్సులు. శ్రీ కొప్పుల ప్రసాద్ గారు రచించిన ఒంటరిగా కూర్చున్న రచ్చబండ అనే అంశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. నిశ్శబ్దంగా నిల్చుంది రచ్చబండ. శబ్దగమనపు హోరులో దూరమై నిర్మానుష్యమైన బండరాయి ఒంటరితనాన్ని అనుభవిస్తూ గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ చింతిస్తుంది. చల్లని సంధ్య వెలుగులో తోడు లేక ఒంటరిగా కూర్చుంది. పలకరించేవాళ్ళు లేక బ్రతుకు మొద్దుబారి చీలిపోతూ పండిన బ్రతుకును తలుచుకుంటుంది. పిడికిలి బిగించిన ఉద్యమం, చాటింపు తెప్పించిన జనం, బండరాయిపై మారుమ్రోగిన కంఠం, కదం తొక్కిన గ్రామ స్వరాజ్యం ప్రత్యక్ష సాక్షిగా నిలబడింది అరుగు. చదువులకు ఒక బడిలా, భక్తులకు ఒక గుడిలా, విజ్ఞానులకు ఒక గ్రంథాలయంలా, కాలక్షేపానికి కబుర్లు చెప్పే నేస్తంలా అందరినీ ఆకర్షించిన అయస్కాంతం రచ్చబండ. ఎన్ని రహస్యాలు వినదో బండ, ఎన్ని అద్భుతాలు చూసిందో రాయి, ఎన్ని కుతంత్రాలకు వేదికగా, రాజకీయాలను శాసించే స్థలంగా బండరాయిపై ప్రమాణాలు ఎన్నో ఉన్నాయి. గ్రామమంతా కలిసేవాళ్ళు, కబుర్లతో కాలక్షేపం చేసేవాళ్ళు, ఆలోచనలకు పురుడు పోసేవాళ్ళు, ఆనందాన్ని పంచుకునేవాళ్ళు, వర్ణకుల సమ్మేళనానికి నిలయాలు. పులిజోదపు ఆటలు, గీసిన గీతల రాతలు, ఎత్తుకు పై ఎత్తుల గెలుపు, బండ మీద మలచిన పులి చిహ్నాలు, మరపురాని మరచిపోని అనుభూతులు. ఆరేళ్ల చిన్నోడి జాడలు లేవు, మీసాలోడు కబుర్లు సందడి ఎక్కడ. మూడు కాళ్ల ముచ్చట వినిపించవు, ఆప్యాయ పలకరింపులు కనిపించవు. బంధాలు దూరమైనా విరాగిలా ఉంది అరుగు. ఊరంతా ఏకం చేసిన ప్రదేశం, ఉత్సవాలకు నిలయమైన స్థలం, అరుగు చుట్టూ సందళ్ల పర్వం, అరుగంతా జనజీవన సమూహం, ఊరి సంతలో మురిసిన జనం అక్కడే. హరికథలు రాగాలు విన్నాం, బుర్రకథల గాంభీర్యం చూశాం, నాటకాల రాగయుక్త పద్యాలు, ప్రతి సంస్కృతి వినోదం అక్కడే నిక్షిప్తం. గ్రామం కండ్లన్నీ రచ్చబండ్లపైనే మెరిశాయి. పంతులు పంచాంగాలు, సాహిత్య ప్రసంగాలు, కళావైభవం సంగీత శ్రావ్యాలు, నృత్యం నటన కేళీ విన్యాసాలు, కళావైభవ పేటిక అరిగే ఒక రంగస్థలం. ఇప్పుడు కనిపించట్లేదు కొత్తోడు, మర్చిపోయిన పాతోడు, వదిలేసిన ముసలోడు అప్పుడప్పుడు బంధాల్ని తెంచుకుని అరుగుపై కూలబడి నెమరేసుకుంటున్నారు. ఆప్యాయతలు పంచే రచ్చబండ గ్రామానికి టీవీగా నిలబడేది. ఊరి సమస్యకు తాను ఒక పరిష్కారంగా, ఊరందరికీ తానొక ఒప్పందంగా, తానొక నిర్బంధ జీవిలా సాగుతోంది. ఉరుకుల పరుగుల జీవితంలో భద్రత లేని బ్రతుకులు. అరుగు పక్కకు చూడరు, ఇప్పుడు ఎవరూ కానరారు. ఉత్సవ విగ్రహంలా నిలబడింది. మారుతున్న కాలాల్లో పెరుగుతున్న వ్యాపకాలెన్నో బండలా మారిన మనుషులు బండవైపు సాగడం లేదు, కూర్చొని కబుర్లు చెప్పడం లేదు. జ్ఞాపకాలు ఖాళీ అయినట్లుగా రాకపోకలు ఆగిపోయాయే. గత స్మృతులు గాలికి వదిలేసినట్లు నెమరు వేసుకుంటున్నాయి రాళ్ళు. వైభవం కోల్పోయి సాక్ష్యంగా నిలబడ్డాయి. చెట్లకు ఆకులు రాలిపోయాయి, వసంతం వచ్చి చిగుర్లు నింపాయి. పక్షుల కోలాహలం వినిపించింది, మనుషుల సందడి కనిపించడం లేదు. మనిషి మారాడు, వీధి అరుగు మరిచాడు. ఈ తరానికి తెలియని ఈ రచ్చబండ అనే అంశాన్ని నేటి తరానికి గత తరపు జ్ఞాపకాలను నెమరు వేసుకోవడానికి ఈ వీడియో పది మందికి పంచే ప్రయత్నం చేయండి.